మరికొన్ని గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు శుక్రవారం ఉదయం 8 గంటలకు ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 1 గంటలోపు ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. కౌంటింగ్ మొదలైన గంటలోనే ట్రెండ్ తెలిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మొత్తం 407 పోలింగ్ స్టేషన్లకు 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు. 10 రౌండ్లలో లెక్కింపు పూర్తవుతుంది. ముందుగా హోమ్ ఓటింగ్ ఓటర్లను, తర్వాత షేక్పేట డివిజన్, చివరగా ఎర్రగడ్డ డివిజన్ ఓట్లను లెక్కిస్తారు. ఈ ఎన్నికల్లో 48.49% పోలింగ్ నమోదైంది. కేసీఆర్, హరీష్ రావుపై చర్యలు వద్దు, హైకోర్టు ఆదేశం. కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీల నిర్మాణంపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు ఉన్నతాధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ కేసులో కౌంటర్ పిటిషన్లు దాఖలు చేయడానికి ప్రభుత్వానికి 4 వారాల గడువు ఇచ్చిన న్యాయస్థానం తదుపరి విచారణను జనవరి 19కి వాయిదా వేసింది. అంతర్రాష్ట్ర వాహనాలపై కఠిన నిఘా, మంత్రి పొన్నం. తెలంగాణలోకి వచ్చే అంతర్రాష్ట్ర వాహనాలపై నిరంతరం నిఘా ఉంచాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. ఫిట్నెస్ లేని, ఓవర్లోడింగ్, దుమ్ము ధూళి వెదజల్లే వాహనాలను సీజ్ చేయాలన్నారు. కర్నూలు, చేవెళ్ల బస్సు ప్రమాదాలు, ఢిల్లీలో బాంబు పేలుళ్లను దృష్టిలో ఉంచుకుని విస్తృత తనిఖీలు చేయాలన్నారు. జిల్లా స్థాయిలో 33 ఎన్ఫోర్స్మెంట్ బృందాలు, రాష్ట్ర స్థాయిలో 3 ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ నెల 17న కేబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలపై చర్చ. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ నెల 17న సాయంత్రం 3 గంటలకు తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. ఈ సమావేశంలో బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక చర్చ జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల ఆధారంగా ముందుకు వెళ్లే అవకాశం ఉన్నట్టు సమాచారం. 50% మించకుండా బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు కల్పించనున్నట్టు తెలుస్తోంది. ఈ నెల 24లోగా ప్రభుత్వ నిర్ణయాన్ని తెలపాలని హైకోర్టు ఆదేశించగా మంత్రివర్గ సమావేశంలో చర్చించి కోర్టుకు తెలిపే అవకాశం ఉంది.